వస్తున్నట్టు సతీ సమేతంగా మన పద్మభూషణుడైన బాబు గారు మేల తారలతో విచ్చే వేద మంత్ర పఠనం మధ్య మేల తాళాలతో పూర్ణ గుంభ స్వాగతం పలుకుతున్నాం మా పద్మభూషణుడికి శ్రీరామరాజ్యం నుంచి జగదానంద తారక సాంగ్ పెట్టండి ఆఫ్ నందమూరి బాలకృష్ణ గారు సతీ సమేతంగా సమేతంగా పద్మభూషణుడైన మన బాలేబాబు గారిని చూసి ప్రతి తెలుగు హృదయం గర్వించింది అతిశయోక్తి లేదు ఐదు ఐదు దశాబ్దాలుగా అప్రత్యాతంగా చేసిన క్యారెక్టర్ చేయకుండా ఎన్ని విలక్షణ క్యారెక్టర్ చేసి మన గుండె నిండిపోయి ప్రతినిధిగా తనకు తిరుగు లేదు మన హిందూపూర్ కాన్స్టిట్యున్సీ ఒక మోడల్ కాన్స్టిట్యున్సీ గా మార్చారు ఎన్ని అభివృద్ధి పనులు రింగ్ రోడ్ దగ్గర నుంచి హిందూపూర్ ప్రజల దాహార్తిని తీర్చడం దగ్గర నుంచి అన్నా క్యాంటీన్ దగ్గర నుంచి ఒకటేమిటి మాతా శిశు సంక్షేమం అంటూ మన గవర్నమెంట్ ఆసుపత్రికి ఎంత గొప్ప హంగులు తిట్టారండి తలదించుకునే విధంగా మన గవర్నమెంట్ హాస్పిటల్ మారింది అంటే శివ పార్వతులు విచ్చేసినట్టు సతీ సమేతంగా మన బాబు రావడం జరిగింది